ఫ్రెండ్స్, మరి మనం ఒక ఇంటికి వచ్చాము. ఇక్కడ ఐదు సెంట్ల స్థలంలో మరి వీళ్ళు ఎంత కష్టపడి పోషణ చేసి మరి చెట్లు ఆకుల ద్వారా ఎరువు పండిస్తూ ఎరువు తయారు చేస్తూ మొక్కలను వేశారు. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నది మరి మనం ఎప్పుడు నిత్యం వాడుకునే నిత్యావసరాల్లో కూరగాయలు, వంకాయ. మరి రుచికరమైన వంకాయ కూరలు, వంకాయలు పండిస్తున్నారు. ఇంకొంచెం ముందుకు పోతే వామాకు వామాకు ఉంది. మరి వామాకు అంటే అందరూ తెలుసు, ఆరోగ్యానికి చాలా మంచిది వామాకు. ఇంకొంచెం ముందుకెళ్తే అరటి చెట్లు ఉన్నాయి, కనకాంబరాలు, జామ చెట్లు, రేగి పండ్లు, సొర, అనేక రకాల మరి కాయలు అన్నీ ఉన్నాయండి. మరి ఇంకొంచెం లోపలికి వెళ్దాము. ఇలా ఎంతో కష్టపడి మరి వీళ్ళు పోషణ చేస్తున్నారు. ఎటువంటి ఎరువులు లేకుండా సేంద్రియ ఎరువులతో వీళ్ళు పండిస్తున్నారు.
చెట్టు నుంచి కాయలు.
మరి మీరు చూస్తున్నాయి మరి కాయలండి. ఆ చెట్లకు కాసిన కాయల్ని కోసి మరి ఇక్కడ వాళ్ళు ఇంట్లో వినియోగించుకుంటున్నారు. ఇంకొంచెం లోపలికి వెళ్దాము. మరి ఈ చెట్లకు రక్షణ కంచెను వేసి మరి ఈ చెట్లను పెంచుతున్నారు. మరి ఎందుకంటే ఇటు ఇటు వచ్చేలకే బాదం చె బొప్పాస్కాయ చెట్లు, అరటి చెట్లు, డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి.
ఆహా.
మరి మీరు మా వీడియోలో చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్,
గంగిరేగి.
గంగిరేగి పళ్ళు అనేక చూడండి. మరి ఎంత క కష్టపడి మరి వీటిని ఎటువంటి మందులు లేకుండా ఓన్లీ చెట్ల ఆకులతో ఆ రాలిపోయిన చెట్ల ఆకులు ఎండబెట్టి పొడి చేసి మరి చెట్లకి పాదుల్లో వేస్తున్నారు వాళ్ళు.
గంగర.
గోంగూర కూడా అండి, అన్ని రకాల కూరగాయలు, కాయలు తినేవి, మరి అన్ని రకాల ఫలాలు మరి ఈ ఐదు సెంట్ల స్థలంలో ఇల్లు కట్టుకొని వారు ఇంత కష్టపడుతున్నారు. చూడండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా Haa Mavayya you tube channel.